అండి, welcome back to my channel. మిక్సీలో ఇదేంది వెరైటీగా బెండకాయలు పెట్టాను అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళిపోండి, మీకే అర్థమవుతుంది. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు please like, share and subscribe. Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఈ సైజులో బెండకాయలు అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కాస్త నాన్ స్టిక్లో కాస్త వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని బెండకాయలు అనేది వేయించుకోండి. ఆ వేయించుకునే లోపు మనకు టమాటా అనేది ఈ ప్యూరీ చేసుకోవాలి. మంచి స్మూత్ పేస్ట్ చేయండి. చింతపండు పులుసు, బెండకాయ పులుసు తినే వాళ్ళకి, చింతపండు పడని వాళ్ళకి ఈ ఈ స్టైల్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. వేయించుకొని కలర్ కాస్త చేంజ్ అయినాక బెండకాయలు దాన్ని పక్కన బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ అండి, మీకు రుచికి సరిపడా, I mean మీకు ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకొని, నేను కాస్త తక్కువ వేస్తాను, నార్మల్గా వేసుకున్నాను ఆయిల్. తర్వాత దాంట్లో మీకు తెలిసిన ప్రాసెసే, ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే రెండు పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు అంతా మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దానికి వన్ టీ స్పూన్ అల్లం పేస్ట్, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని మనము మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ దాంట్లో వేసుకోండి. ఫస్ట్ మీరు ఇలా కూడా అనుకోవచ్చు, బెండకాయలు సపరేట్ వేయించుకోవడం ఎందుకు, దీంట్లోనే బెండకాయలు వేసుకొని కాస్త వేగినాక తర్వాత టమాటా వేసుకోవచ్చు అనుకో అని అనిపిస్తుంది కావచ్చు. అలా కాకుండా ఇలా చేస్తే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం టమాటాలు చూసారా, డైరెక్ట్ మిక్సీ పట్టుకున్నాం కానీ ఇప్పుడు ఆయిల్లో మంచి మగ్గుతాయి టమాటాలు. ఈ ఇలా ప్రాసెస్లో ఈ స్టైల్లో చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ స్టైల్లో. తర్వాత దీంట్లో మీకు రుచికి సరిపడా కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్, ఇదంతా వేసుకొని బాగా మనకు ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని పక్కన ఉంచు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుకోండి. తర్వాత కాస్త ఆయిల్ పైకి తేలినాక ఇప్పుడు దాంట్లో వాటర్ యాడ్ చేసుకోండి. ఇది మరిగినాక బెండకాయలు వేసుకోండి. ఇలా వచ్చాక తర్వాత మనకు బెండకాయలు వేసుకున్నాక ఒక పది నిమిషాలు అలా మూత పెట్టుకొని లాస్ట్ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోయింది. అంతే అండి. మనకు చింతపండు పులుసు బదులు ఇలా టమాటా వేసుకుంటే చేసుకుంటే సేమ్ మన అదే స్టైల్లో తిన్న ఫీలింగ్ వస్తుంది. కన్సిస్టెన్సీ ఇలా ఎంతవరకు ఉంచుకుంటే అయిపోతుంది. చాలా బాగుంటుందండి. చింతపండు పడక ఎలర్జీస్ ఉన్న వాళ్ళకైతే ఈ స్టైల్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకేంటి, నచ్చితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. And thank you for watching. Bye.